జర్నలిస్ట్ చంద్రకర్ హంతకులను ఉరితీయాలి. జర్నలిస్టుల రక్షణకు కఠిన చట్టాలు రూపొందించాలి. టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ఘన నివాళి. చత్తీగడ్ రాష్ట్రం బస్తర్ జిల్లా బీజాపూర్ ప్రాంతానికి చెందిన సీనియర్ జర్నలిస్టు ముఖేష్ చంద్రకర్ను అత్యంత పాశవీకంగా హత్య చేసిన హంతకులను వెంటనే ఉరితీయాలని కరీంనగర్ టీయూడబ్ల్యూజేయు జిల్లా శాఖ డిమాండ్ చేసింది. గురువారం సాయంత్రం నగరంలోని గీత భవన్ చౌరస్తా తెలంగాణ చౌక్లో జర్నలిస్టులు కొవ్వొత్తులతో ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు గాండ్ల శ్రీనివాస్, కొయ్యడ చంద్రశేఖర్ మాట్లాడుతూ నిజాలను నిర్భయంగా రాస్తే విలేకరులపై దాడులు చేయడం అత్యంత హేయమైన చర్య అని అన్నారు. జర్నలిస్టు రక్షణ కోసం కఠినమైన చట్టాలు తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉత్తమ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు శ్రమించే జర్నలిస్టులపై కక్షపూరిత వ్యవహారం సరైన విధానం కాదని అన్నారు. 120 కోట్ల అవినీతిని బయటపెట్టినందుకే హత్య చేయడం అత్యంత దుర్మార్గం అన్నారు. ఇలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగిన జర్నలిస్టులు సంఘటితంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి గాజుల వెంకటేష్, ఉపాధ్యక్షులు గాండ్ల సంపత్, ఏ శైలేందర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి పూలు సంపత్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎలక్ట్రాన్ మీడియా ప్రధాన కార్యదర్శి you Ravinder, IJU జాతీయ కౌన్సిల్ సభ్యులు జ మారుతి స్వామి, రాష్ట్ర హెల్త్ కమిటీ సభ్యులు Narsingoju Mahendra Chari, sports and culture committee convener V Sadanandam, కార్యవర్గ సభ్యులు Jannaram Srinivas, MD Rafi, Rendla Narasingam, print electronic media ప్రతినిధులు పూదరి వెంకటేష్, ఎండి అలీముద్దీన్, వేణుగోపాలరావు, ప్రవీణ్ కుమార్, సతీష్, యాకయ్య, సలీం, అజీం, శేఖర్, అనిల్, సుధీర్, అంజి తదితరులు పాల్గొన్నారు.